నమస్తే, welcome to our channel. A C B Vijayawada central investigative యూనిట్లో నమోదైనటువంటి పదమూడు ఎఫ్ఐఆర్లను ap highcourt ఏకపక్షంగా రద్దు చేయడాన్ని తప్పుపట్టింది సుప్రీంకోర్టు. ఇదే అంశంపైన సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అసలు ఎటువంటి దర్యాప్తు కొనసాగించకుండా ఏ సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయో చూడకుండా అలా ఎలా కొట్టేస్తారంటూ హైకోర్టు పైన తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. ఇంతకీ అవి ఏం కేసులు, ఆ ఏం ఎఫ్ఐఆర్లు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Durakumar గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ శ్రావణి, మన వీక్షకులకు
సార్, హైకోర్టు ఏకపక్షంగా పదమూడు ఎఫ్ఐఆర్ల ఏదైతే ఏసీబీ విజయవాడ ఏసీబీ నమోదు చేసిందో వాటిని కొట్టేయడం పైన సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిందని చెప్పవచ్చు. ఇంతకీ ఏం కేసులు, అది ఏ విధంగా చూడాలి? మరి హైకోర్టు చూస్తున్నట్లయితే ఒకేసారి పదమూడు ఎఫ్ఐఆర్లను రద్దు చేయడం, సుప్రీంకోర్టు తప్పుపట్టడం ఏ విధంగా చూడాలంటారు?
ఒక్కోసారి కొన్ని న్యాయస్థానాల్లో కూడా కొన్ని పొరపాట్లు జరగటం అనేది ఇతర ఏ రంగాల్లో జరిగినట్టుగానే కొన్ని జరుగుతాయమ్మా. కొన్ని జిల్లా కోర్టులు ఇచ్చిన న్యాయ తీర్పుల్లో తప్పులను ఒక్కోసారి హైకోర్టు పట్టుకుని దాన్ని సరిదిద్దిన సందర్భాలు ఉంటాయి. అలాగే హైకోర్టులు ఇచ్చిన తీర్పుల్లో కూడా సుప్రీంకోర్టు పట్టుకున్న సందర్భాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఈ కొన్ని సాంకేతిక పరంగా జరుగుతాయి, కొన్ని అవగాహన లోపం వల్ల కూడా జరుగుతాయి. అలా ఇది మాత్రం సాంకేతిక పరంగా జరిగినట్టు అనిపిస్తూ ఉంది ఈ కేసుకు సంబంధించి. ఇది ఏంటంటే ఆస్తులకి ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్న కేసులు, అంటే ఇవి బహుశా ఎంప్లాయీస్ మీద పెట్టిన కేసులుగా భావించవచ్చు మనం. అవినీతి నిరోధక శాఖ విజయవాడ సెంట్రల్ ఇన్వెస్టిగేటివ్ యూనిట్ అనే ఒక విభాగం ద్వారా ఈ కేసులు ఫైన్ అయింది. అంటే అది ఎందుకు వాళ్ళు ఇక్కడ హైకోర్టులో రిజెక్ట్ చేశారంటే, ఈ ఏ విజయవాడ సెంట్రల్ ఇన్వెస్టిగేటివ్ యూనిట్ అనేది ఏసీబీలో ఒక పోలీస్ స్టేషన్ డిజిగ్నేషన్గా ప్రభుత్వం గజెట్ నోటిఫికేషన్ ద్వారా ప్రకటించలేదు. కాబట్టి ఈ సెన్ ఇన్వెస్టిగేటివ్ యూనిట్కి, సెంట్రల్ ఇన్వెస్టిగేటివ్ యూనిట్కి ప్రాసిక్యూషన్ చేయటానికి సంబంధించిన ఛార్జ్ షీట్లని హైకోర్టులో కానీ మరి ఏ న్యాయస్థానాల్లో కానీ ఫైల్ చేసే అధికారం లేదు అనే ఒక టెక్నికాలిటీ మీదే మూకుమ్మడిగా పదమూడింటిని తీశారు. అంటే ఒక సాంకేతిక పరమైనటువంటి చిన్న లోపంగానే ఇది మనం భావించాల్సి వస్తుంది, అంతే తప్ప ఆ కేసు మెరిట్స్లోకి హైకోర్టు వెళ్ళలేదు, ఏ కేసు మెరిట్లోకి కూడా వెళ్ళలేదు. సెక్షన్స్ ఏమున్నాయి అని కానీ, అందులో అంశాలు ఏమున్నాయి కానీ, దర్యాప్తులో ఏమి బయటకు వచ్చినాయి, వీటిని ప్రాసిక్యూట్ చేయటానికి ఆధారాలు ఉన్నాయా లేవా అనే పాయింట్ కూడా వెళ్ళలేదు. అది దాని మూలాన ఏమైందంటే పదమూడు కేసుల్ని మూకుమ్మడిగా ఒకే పెన్ను పోటుతో రద్దు చేయటంతో దీన్ని ఏసీబీ, రాష్ట్ర ఏసీబీ వాళ్ళు సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేశారు. అప్పుడు సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసినప్పుడు ఒక ఇది ద్విసభ్య కమిటీ ముందుకెళ్ళింది. జస్టిస్ సుందరేష్ గారు, జస్టిస్ సతీష్ చంద్ర శర్మ ధర్మాసనం ముందు వెళ్తే వాళ్ళు ఈ కేసులో అంశాలను పరిశీలించారు, ఈ పదమూడు కేసు పదమూడు కేసుల్లోనూ. అప్పుడు వాళ్ళు ఏం అభిప్రాయపడ్డారంటే, ఈ పదమూడు కేసుల్లోనూ అసలు ఏ ఏ సెక్షన్ల కింద కేసు నమోదైంది, అందులో ఉన్న ఇతర సెక్షన్లు ఏంటి, రెండోది ఏంటంటే దర్యాప్తులో బయటపడిన కీలక అంశాలు ఏంటి, ఇలాంటి తర్వాత ఏ ఏ దశల్లో ఆ కేసులు ఉన్నాయి, దీనికి దర్యాప్తు కొనసాగించాల్సిన అవసరం ఉందా లేదా అనే అంశాలని పరిశీలించకుండా ఇలా కొట్టేయటం అనేది సమంజసం కాదు. ఈ కేసులో దర్యాప్తు కొనసాగించాల్సిన అవసరం ఉంది. ఈ కేసులో ఛార్జ్ షీట్ ఫైల్ చేసే అధికారం కూడా సెంట్రల్ ఇన్వెస్టిగేటివ్ యూనిట్ ఏసీబీ వారికి ఉంది. కాబట్టి ఈ కేసుకు సంబంధించి హైకోర్టు కొట్టేసిన అంశాన్ని మేము రద్దు చేస్తున్నాము. ఈ కేసు ఫైల్ చేయటానికి తర్వాత దర్యాప్తుకు ముందుకు తీసుకెళ్ళమని ఆదేశాలు కూడా వాళ్ళు ఇచ్చారు. ఇది దాంతో ఏమవుతుందంటే దీన్ని మళ్ళీ విచారణని మళ్ళీ ఆరు వారాల తర్వాతకి వాయిదా వేశారు. ఆలోపు మిగిలిన కార్యక్రమాలు యథావిధిగా జరగవచ్చు. ఇప్పుడు ఏదైతే గతంలో పదమూడు కేసులకి హైకోర్టుకు సంబంధించి వాళ్ళు ఫైల్ చేశారో ఆ కేసెస్ మళ్ళీ తిరిగి హైకోర్టు ముందుకు తీసుకెళ్తారు. తీసుకెళ్ళినప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు హైకోర్టు ఇప్పుడు మెరిట్స్లోకి వెళ్తుంది, కేసు మెరిట్స్లో. ఎందుకంటే సుప్రీంకోర్టు చెప్పింది మీరు కేసు మెరిట్స్లోకి వెళ్ళండి, ప్రతి కేసు మెరిట్స్ డిమెరిట్స్ని చూసి అన్ని కేసులకి ఒకే రకమైన ఇలాంటి మూకుమ్మడి తీర్పులు ఇవ్వకూడదు. ఏ కేసుకు ఆ కేసు విడివిడిగా చూడాలి, వాటి మెరిట్స్ని చూడాలి, అంతే తప్ప అన్నిటినీ ఒకే గాట కట్టేయటం అనేది కరెక్ట్ కాదు, ఇది న్యాయ సూత్రాలకి విరుద్ధం అనేది సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం ఒక స్పష్టత ఇచ్చింది.
ఇప్పుడు ఇంకొకటి సార్, ఇప్పుడు హైకోర్టు ఏదైతే ఉత్తర్వులు ఇచ్చిందో ఆ ఉత్తర్వులు బట్టి ఇంకో కేసుకి అంటే అప్లికేబుల్, సో మాకు
అది కూడా ఇచ్చింది అది కూడా ఇచ్చింది ఏమందంటే ap highcourt ఇచ్చిన ఈ తీర్పు ఇతర కేసులకి అన్వయించుకోవటానికి కూడా అవకాశం లేకుండా ఇచ్చింది. ఒక్కోసారి సైటేషన్ అంటారు, అది వాళ్ళు చూపిస్తారు, గతంలో ap highcourt ఇచ్చిన తీర్పు ఒకటి ఉంది కాబట్టి దాని ప్రకారం మమ్మల్ని మా కేసులు కూడా కొట్టేయమంటారు, కాబట్టి ఇది సైటేషన్గా తీసుకోవటానికి కూడా వీలు లేదు అనే మాట కూడా బాగా మంచి పాయింట్ చెప్పారు మీరు. సుప్రీంకోర్టు చెప్పింది అంటే దానికి వాల్యూ లేదు, దాన్ని ఎక్కడా కూడా ఎక్కడ ఉదాహరణగా కానీ దాని నమూనా కానీ ఇంకా ఇతర హైకోర్టుల్లో ఎక్కడ కూడా చూపించడానికి ఏ కోర్స్ ఏ కేసుకి దీన్ని అన్వయించటానికి కూడా అవకాశం ఇవ్వలేదు. ఆ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలు ఏవైతే ఉన్నాయో ప్రతి కేసుని విడివిడిగా వాటి బలాబలాల్ని మెరిట్స్లోకి వెళ్ళి వాటిలో ఉన్న దర్యాప్తు అంశాలు ఏమేమి కీలకంగా ఉన్నాయి అనేది చూడాలి తప్ప ఇలాంటి మూకుమ్మడిగా కొట్టేయటం అనేది కరెక్ట్ కాదు అనేది ఒక స్పష్టమైన డైరెక్షన్ కూడా ఇచ్చింది. ఇది ఇతర హైకోర్టులన్నిటికి కూడా ఇది అప్లికేషన్ అవుతుంది. కానీ ap highcourt ఇచ్చిన కేసు మాత్రం సైటేషన్గా చూపించడానికి వీలు లేకుండా ఇన్వాలిడ్ చేసింది.
ఇప్పుడు ap highcourt ఈ పదమూడు ఎఫ్ఐఆర్లను ఏకపక్షంగా ఏకకాలంలోనే కొట్టేయడానికి కారణం ఏంటంటారు?
ఇది ఇదేనమ్మా, దీనికి ఏంటంటే merits and demerits of the కేసుకి వెళ్లకుండా ఎప్పుడైనా సరే మీరు మంచి ప్రశ్న అడిగారు, ఎవరైనా సరే దర్యాప్తు చేసి ప్రాసిక్యూట్ చేయాలంటే ఏ పోలీస్ స్టేషన్కైనా సరే లేకపోతే ఏ దర్యాప్తు సంస్థకైనా సరే ఈ అధికారాన్ని రాష్ట్ర ప్రభుత్వం దఖలుపరుస్తూ ఒక గజెట్ నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఫలానా సంస్థ ఫలానా ఇప్పుడు దీనికి ఒక పోలీస్ స్టేషన్ హోదా ఇవ్వాలి. ఇప్పుడు A C B Vijayawada central investigative unit ఏదైతే ఉందో ఇది కూడా ఇన్వెస్టిగేషన్ చేయటానికి కానీ, ఐసీబీ కేసులు పట్టుకుని ఛార్జ్ షీట్లు ఫైల్ చేయటానికి కానీ, ఎఫ్ఐఆర్లు కట్టడానికి కానీ, ఆ ఎఫ్ఐఆర్లను కోర్టులో ప్రవేశపెట్టడానికి కానీ అధికారం ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఒక నోటిఫికేషన్, గజెట్ నోటిఫికేషన్ ఇవ్వటం ద్వారా దానికి ఒక శాశ్వత హోదా. అప్పుడు ఇలాంటి సాంకేతిక అంశాలు అడ్డం రావు. ఇప్పుడు అదే అనమాట. అంతే తప్ప ఏసీబీ వాళ్ళు ఉన్న యూనిట్స్ ఇలా ఇన్వెస్టిగేట్ చేయకూడదు, ఎఫ్ఐఆర్ని తీసుకెళ్ళి హైకోర్టుల ముందు కానీ జిల్లా కోర్టుల ముందు పెట్టకూడదు అనేది కాదు. ఆ చిన్న సాంకేతిక అంశమే అనుకుంటున్నాను నేను, అంతే తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు. ఎందుకంటే అసలు కేసు ఏ కేసు మెరిట్స్లోకి వెళ్లకుండానే కొట్టేశారు మీరు అన్నట్టు ఏకకాలంలో ఒకే దీంతో ఒకే ఆదేశం కింద. అది అట్లా ఉండకూడదని చెప్పింది. ప్రతి కేసుని విడివిడిగా మీరు పరిశీలన చేసి అప్పుడు వాటి మీద ఆదేశాలు ఇవ్వాలి, ఏ కోర్టు అయినా, అది హైకోర్టు కావచ్చు, జిల్లా కోర్టు కావచ్చు, లేకపోతే ఏసీబీ కోర్టు డిజిగ్నేటెడ్ కోర్టులు కూడా ఉన్నాయి కదా ఏసీబీకి, ఆ ఏసీబీ కోర్టులు అయినా సరే ఇలా చేయాలి అనేది సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం యొక్క ఉద్దేశం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మా శ్రావణి, మన వీక్షకులకు.